Hi, hello, నమస్తే, welcome to A B N Indian Kitchen. నేను మీ శ్రావణి. నేను ప్రెసెంట్ ఎక్కడ ఉన్నానో తెలుసా? ఈ బ్యాక్ డ్రాప్ చూస్తుంటే మీకు అర్థమై ఉండాలి. నేనైతే కంప్లీట్లీ హోమ్లీ ఫుడ్ తినే వాళ్ళ కోసం ఒక మంచి ప్లేస్ని తీసుకొచ్చాను. ఎప్పుడు రెస్టారెంట్లో తిని మంచిగా కొత్తగా హోమ్లీ ఫుడ్ తినాలనుకునే వారి కోసం అయితే ఇది ఒక మంచి ప్లేస్ అనే చెప్పొచ్చు. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్లోని మాదాపూర్లో నెల్లూరి వారి Srinu Babai Hotel. సో వారి కిచెన్ ఎలా ఉంటుంది, వాళ్ళ మేకింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది మీతో పాటు నేను కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. పదండి. బాబాయ్ హోటల్ లోపలికైతే వచ్చేసాం కదా. ఇగో కిచెన్ సెటప్ చూసారు కదా, మొత్తం హోమ్లీ ఫుడ్ ఐటమ్స్. సో మనతో ప్రెసెంట్ నాగమణి అమ్మగా అయితే ఉన్నారు. తనతో మాట్లాడుతూ ఈరోజు ఏం చేస్తుందో కనుక్కుందాం. అమ్మ నమస్తే, ఈరోజు మా కోసం ఏం రెసిపీ చే చేయబోతున్నారు, చూపించబోతున్నారు?
Green chicken madam.
Green చికెనా?
Green chicken
Okay. So ఈరోజు మనం special item green chicken.
అవును మేడం.
సో నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. చికెన్ ఎవరికి నచ్చకుండా ఉంటుంది, అందులో గ్రీన్ చికెన్ అంటే ఇంకా సూపర్ అని చెప్పొచ్చు.
చపాతీకి పలావ్స్కి బాగుంటుంది మేడం, టేస్టీగా.
అవునా? అయితే ఈరోజు కుమ్మేద్దాం, మంచిగా ఫుల్గా కుమ్మేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. సరే, ప్రాసెస్ ఏంటి, ఏం కావాలి, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తారా?
చెప్తా మేడం. చికెన్, కరివేపాకు, ఉప్పు, పచ్చిమిర్చి పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్, నూనె, చికెన్ మసాలా పౌడర్, మిరియాల పొడి, గరం మసాలా, ధనియా పౌడర్, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, జీరా పౌడర్, టమాటా పేస్టు, కొబ్బరి పేస్టు, తురిమిన ఉల్లిపాయలు, తరిగిన కొత్తిమీర, పుదీనా. ఆరు కిలోలు చికెన్ తీసుకుంటున్నాను మేడం. గ్రీన్ చికెన్కి ఆరు కిలోల చికెన్ కర్రీ చేస్తాను, స్టార్ట్ చేస్తున్నాం మేడం.
ఆరు కిలోలతో మనం చేయబోతున్నాం. ఓకే, స్టార్ట్ చేయండి.
ఫస్ట్ స్టవ్ ఆయిల్ వేసాను మేడం. ఫస్ట్
ఓకే
బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు.
ఓకే. అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు ఇక్కడ?
పన్నెండు సంవత్సరాల నుంచి మేడం.
పన్నెండు సంవత్సరాలు. ఓకే.
అంటే Srinu Babai Hotel అంటే అందరికీ బాగా తెలిసిందే, కానీ ఫుడ్ ఎట్లా తయారు చేస్తారు, అసలు ఎంత హోమ్లీ ఫుడ్ ఉంటుందని తెలుసుకుందామని వచ్చాను ఈరోజు.
అవును మేడం. Okay madam.
So మీరైతే అప్పటి నుండి బిజీ బిజీగానే కనిపిస్తున్నారు. ఐదు గంటలకు లేచి ఒక పన్నెండు రకాల వంటకాలు అయితే చేస్తున్నారు నాగమణి అమ్మ.
మళ్ళీ వెజ్ వెజ్జీ ఉంటాయి మేడం, పలావ్స్ ఉంటాయి, చిటిముత్యాల పలావ్స్, ప్లెయిన్ పలావ్స్, జీరా రైస్. కానీ మామూలు వెజ్ మిల్స్ వాళ్ళకి రోజు ఒక వెరైటీ.
ఓకే, ఇప్పుడు ఆనియన్సా?
ఆనియన్ వేస్తున్నాను మేడం, అయ్యే కొంచెం ఆనియన్ వేస్తాను.
ఓకే, ఇప్పుడు ఆరు కిలోల చికెన్ తీసుకున్నా కాబట్టి
ఆరు కిలోల చికెన్కి one K G onion madam.
One K G onion.
Onion.
ఇంకా మీరు రోజు ఇక్కడే పని అయిపోతుంది మొత్తం.
అవును మేడం.
ఈవినింగ్ రాగానే దానికి కూరగాయలు తరుముకోవడానికి ఒక సాయంత్రం.
ఈ పని వాళ్ళు ఉన్నారు, హెల్పర్స్ ఉన్నారు, వాళ్ళన్నీ కటింగ్ చేసి పెడతారు.
ఓకే,
మిషన్లు ఉన్నాయి, కట్ చేసుకుంటాం, మిషన్లో వేసేస్తాం. సోలే తీసిందంటే మిషన్లో వేస్తాం.
డైలీ కాదు కాదన్న ఒక పదిహేను వెరైటీ నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయా మీ దగ్గర?
పదిహేను మేడం, లెక్కేసుకో, పన్నెండు ఉంటాయి మేడం.
పది పన్నెండు పది పన్నెండు varieties of non veg items ఉన్నాయి అయితే. ఓకే,
ప్రాన్స్ రెండు రకాలు, మటన్ రెండు రకాలు, చికెనే వెరైటీ వెరైటీగా ఐదారు ఉన్నాయి,
చికెన్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఓకే, మటన్లో అయితే రెండు రకాలు.
రెండు రకాలే. మళ్ళీ మటన్ దమ్ బిర్యానీ చేస్తాం మేడం, ఆంధ్ర స్టైల్లో.
ఇప్పుడు ఈ స్టైల్స్ అన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ ఆంధ్ర స్టైలా తెలంగాణ స్టైలా?
ఆంధ్ర స్టైలే మేడం,
ఓకే, కొంచెం కారంగా ఉంటుందా మరి? తెలంగాణ వాళ్ళకి ఎక్కువగా స్పైసీ నచ్చుతుంది, మీడియం
మీడియంలో ఉంటుంది మేడం. అందరికి నచ్చేలాగా, అట ఎక్కువ కాకుండా అటు తక్కువ కాకుండా మీడియం,
మీడియంగా చేస్తారు. ఓకే,
అందరికి ఇష్టం. ఇప్పుడు ఎవరంత కారం.
మీరు శ్రీను బాబాయ్ వాళ్ళ మిస్సెస్ అండి?
అవును మేడం.
ఓకే, అంటే బాబాయ్ తెలుసు కానీ పిన్ని తెలియదు అయితే.
ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు తురుమమ్మ. కొంచెం మగ్గిన తర్వాత, ఆఫ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట.
మీవి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? మీరు చేసిన వంటకాలు ఎక్కడికెక్కడికి వెళ్తాయి?
ఇది Lotus Pond Madhapur, ఇప్పుడు కొత్తగా టుడే అది హైటెక్ సిటీ ఉంది కదా మేడం, కుమార్ ఆంటీ అంటారు కదా, ఆ ప్లేస్లోకి త్రీ డేస్ నుంచి స్టార్ట్ చేశాను.
ఆహా, స్టార్ట్ చేశారు. ఓకే, సో మూడు బ్రాంచ్లు అయితే బాబాయ్ హోటల్ ఫుడ్ అయితే సర్వ్ చేస్తున్నారు.
షాద్నగర్లో రెస్టారెంట్ పెట్టినాం కానీ అక్కడ మంద కాదు, మాదే ఉంది. మేము వచ్చేసాము అక్కడ నుంచి. అక్కడ మా ఉంది కానీ మాకు అయితే ఏరే కుక్స్ చేస్తారు, మన ఫుడ్ కాదనమాట అక్కడ.
ఓకే, వేరే కుక్స్ చేస్తుంటారు కానీ మీరే.
అవును మాదే, మేము ఏరే వాళ్ళకి ఇంట్రెస్ట్ రెంట్కి ఇచ్చేసేసాం.
ఓకే ఓకే, అంటే మీ ప్రాపర్ ఇక్కడనే అంటే ఇంకెక్కడైనా నుండి వచ్చారా? ఆంధ్ర నెల్లూరా?
మాది నెల్లూరు మేడం.
ఓకే ఓకే, అందుకే నెల్లూరు వారి శ్రీను బాబాయ్ హోటలా?
అవును మేడం.
ఓకే
అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తున్నా మేడం.
ఓకే,
ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి మేడం, మామూలు fifty grams.
two fifty fifty grams. Okay okay, మరి మీరు ఉండడం మాత్రం ఇక్కడనే ఉంటారా?
ఇక్కడే ఉంటాం మేడం, పైన ఉంటాము, కింద కుకింగ్.
ఓకే,
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగింది కదా మేడం, ఇప్పుడు చికెన్ వేసుకోవాలి.
చికెన్ వేసేసుకోవాలి. ఓకే.
చికెన్ ఫస్ట్ వాష్ చేసి పెట్టుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత. చికెన్ వేసిన తర్వాత ఉప్పు సరిపడా ఉప్పు మేడం, పసుపు ఒక స్పూన్ అనుకోండి మేడం, చిన్న Spoon.
ఓకే, వన్ tablespoon.
లైట్గా వాటర్ మేడం, అంటే అడుగు పట్టుకోకుండా. ఇప్పుడు పది నిమిషాలు ఇవన్నీ ఉప్పు కారం పసుపు వేసాం కదమ్మా, పచ్చిమిరపకాయలు పేస్ట్ అయ్యి అన్నీ వేగిన తర్వాత చికెన్ వేసిన తర్వాత పది నిమిషాలు దమ్ అవనివ్వాలి.
Okay ఓకే, అప్పుడు కొంచెం ఉడుకుతూ ఉంటుంది.
ప్లే ఉడికిన తర్వాత హాఫ్ ఉడికిన తర్వాత కొర మసాలాలు కొంచెం ప్లేట్
ఓకే, సో ఆఫ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని దమ్ అయితే పెట్టేస్తున్నాం. ఆ తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్ కలపబోతున్నాం అనమాట, అంతే కదమ్మా?
అంతే మేడం.
Okay, done. So అమ్మ చికెన్ ఉడికిందా?
ఒక్క నిమిషం మేడం, ఇంకా పది నిమిషాలు పట్టుద్ది మేడం, పది నిమిషాలు పట్టుద్ది.
ఓకే, పది నిమిషాలు పడుతుంది.
ఈ లోపల మనం అంతలోకి సంగటి ప్రిపేర్ చేసుకుందాం, రాగి సంగటి చేసుకుందాం madam.
ఓకే, రాగి సంగటి. Okay, wow. So Rayalaseema special రాగి సంగటి అయితే మనం ఇప్పుడు చేయబోతున్నాము. ఓకే అమ్మ, పెట్టేద్దాం.
అవును madam, okay madam,
అమ్మ ఇప్పుడు రాగి సంగటికి ఎలా తయారు చేస్తారు, ఏంటి ప్రాసెస్?
okay మేడం చెప్తాను. ఫస్ట్ కుక్కర్ పెట్టుకోవాలి మేడం. ఒక కేజీ బియ్యానికి ఐదు లీటర్లు నీళ్ళు పోయాలి మేడం.
ఒక కేజీ బియ్యం,
నేనైతే రెండు కిలోలు బియ్యం తీసుకుంటున్నాను, పది లీటర్లు నీళ్ళు పోస్తున్నాను అనమాట.
పది లీటర్ల నీళ్ళు. ఓకే
బియ్యం కడిగేసి పోసేసుకోవాలి.
ఓకే, ఇది నార్మల్ బియ్యమే యూజ్ చేయొచ్చా?
నార్మల్ బియ్యమే మేడం, దొడ్డు బియ్యం అవి కూడా వాడవచ్చు, అయితే మేమైతే దొడ్డు బియ్యం తీసుకోమన్నమాట. ఇప్పుడు బియ్యం పోసేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్ రానియాలి.
ఓకే, కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాము. ఓకే, బాహుబలి సినిమాలలో ఇలాంటివే ఉంటాయి అనుకుంటా, అంత పెద్ద పెద్ద హైట్లో ఉన్నాయి.
అది అవుతుంది కదా మేడం, కలపడానికి మనకి ఈజీగా ఉంటుంది.
ఓకే
వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అంత గిన్నె చిన్న గిన్నె పెడితే సంగటి మనకు లూజ్ ఉండాలి.
ఓకే, రాగి సంగటి అంటే ఇంత ఈజీ.
ఇప్పుడు గెలికేది ఉంటుంది, గెలికేది కష్టం. అంటే అది మెత్తగా మళ్ళీ పిండి వేస్తాం కదా.
ఆహా.
ఈ లోపల చికెన్ చూద్దాం అమ్మ. చికెన్ అయిపోయింది.
సో మనం రాగి సంగటికి అయితే మంచిగా ట్వంటీ కేజీల రైస్ పెట్టుకొని పది లీటర్ల నీళ్ళు పోసేసాం.
నీళ్ళు పోసేసి విజిల్ పెట్టేసారు.
ఇది ఇక్కడ విజిల్ పెట్టేసాం. ఇది విజిల్ అయ్యేంత లోపు చికెన్ దగ్గరికి వచ్చేద్దాం. అయ్యిందా?
ఈ లోపల మసాలా వేసేద్దాం. అయిపోయింది, సెవెంటీ పర్సెంట్ అయిపోయింది.
ఓకే
టమాటా పేస్ట్ ఒక కప్పు, టమాటా పేస్ట్
ఓకే,
ఒక కప్పు, కొబ్బరి పేస్ట్.
ఇక్కడ పెట్టేద్దాం. టమాటా పేస్ట్ వేసాము, కొబ్బరి పేస్ట్ వేసాము.
అవును మేడం.
ఓకే, వీటి కొలతలు ఎట్లా?
అంటే ఒక ఆరు కిలోలు కాదు మేడం, ఒక పావు కిలో పేస్ట్ అనుకోండి మేడం.
ఆరు కిలోల చికెన్, టమాటాలు ఒక ఎనిమిది
టమాటాలు ఒక ఆరు పీసులు మేడం.
ఆరు పీసులు,
ఇది కొబ్బరి వచ్చేసి ఒక వన్ fifty grams అనుకోండి madam.
రెండు one fifty Grams. Okay, ఎందుకంటే ఇట్లా పిన్నిలాగా వంట చేయాలని అనుకునే వాళ్ళ ఇంట్లో మంచిగా ఈ కొలతలు చూసుకుంటూ చేస్తే మంచి రెసిపీ వస్తుంది.
ఓకే మేడం. జీరా పౌడర్ మేడం, ఒక స్పూను జీరా పౌడర్,
ఓకే,
రెండు స్పూన్ల ధనియా పౌడర్.
ఈ మసాలాలన్నీ మీరే నూరు పెట్టుకుంటారా?
ఇంట్లో నూరు పెట్టుకున్నాయి మేడం. ఒక అర స్పూన్ పెప్పర్, మిరియాల పొడి madam,
ఓకే, Black pepper
black pepper. నేనంటే స్పూన్ వేయట్లేదు. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఇది ఓల్ గరం దాల్చిన చెక్క అవి మనం ఇంట్లో నూరుకున్నది, కొన్నది కాదు ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి.
ఇందాక మనం చూపించినవి.
ఒక కప్పు వాటర్ వేసుకో.
గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై లాగా అయితే మంచిగా అదే సరిపోతుంది కదా.
కొంచెం గ్రేవీ ఉండాలి కదా చపాతీలో కలుపుకునేదానికి, పలావ్స్ కలుపుకునేదానికి.
ఓకే,
అట్లా ఎక్కువ స్పైసీ ఉన్న వాళ్ళకి, తిన్న వాళ్ళకి ఇది కాదంటే కొల్లై బాగా ఇష్టంగా తింటారు అన్నమాట. పుదీనా క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోవాలి.
పుదీనా ఎక్కువ తీసుకోవాలి.
కొంచెం చికెన్ మసాలా,
ఓకే, రోజు వీళ్ళకి పెళ్లి విందులాగా పెళ్లిలో ఎలా అయితే చేస్తారో ఒక్కొక్క స్టవ్ మీద రెండు రెండు వంటకాలు చేసినా కూడా ఓకే రెండు రెండు వంటకాలు చేసుకున్నా కూడా కాదు కాదన్న ఒక ఇరవై ముప్పై వంటకాలు ఒకటేసారి చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం మేడం, ఈ లోపల ఉడికిపోతుంది అది. అవును మేడం.
సో అన్ని స్టవ్స్ అయితే ఉన్నాయి. సో అందుకోసమే వీళ్ళ చికెన్ కర్రీస్ కానీ ఏవి ఉన్నా కానీ ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. సో ఓకే
ఒక రెండు నిమిషాలు,
ఓకే ఉడికిందమ్మా.
రెండు నిమిషాలు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది దగ్గరకు.
ఓకే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందంట. So almost done. So కొంచెం కొత్తిమీర గార్నిష్ కోసం వెయిట్ చేస్తుందమ్మా. కలర్లు వాడరు కాబట్టి జెన్యూన్ కలర్స్, ట్రూ కలర్స్ ఇవే అనమాట. ఓకే, ఇంకా వీళ్ళు పుదీనా పేస్ట్ కానీ కొత్తిమీర పేస్ట్ కానీ ఏది వాడట్లేదు కాబట్టి ఇంకా మూత పెట్టేసుకోవడమేనా. సో ఇదైతే అయిపోయింది కాబట్టి మనము నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం అమ్మ.
అవును మేడం, ఇది ఐదు నిమిషాలు పట్టుద్ది. ఇది విజిల్ చల్లారేతలకి లోపల చేపల కర్రీ తయారు చేస్తాం.
చేపల కర్రీ. ఓకే, సో రాగి సంగటికి కాంబోలో మనం చేపల పులుసు అయితే ఇప్పుడు చేయబోతున్నాం అయితే.
అవును మేడం.
సో దాని కాంబో అదిరిపోతుందంట. వెజ్ వాళ్ళకైతే రోటి పచ్చడి చేసుకొని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం రాగి సంగటి కూల్ చేసి అది అయ్యేలోపు మనం చేపల పులుసు అయితే పెట్టేసుకుందాం. అమ్మ, చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటి?
మ్యాగ్నేట్ చేసిన చేపలు, కారం, దొడ్డుప్పు, ఉల్లిపాయలు, పసుపు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు పులుసు, ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్ట్, మసాలా పౌడర్.
సో చూసారు కదా కావాల్సిన పదార్థాలు. మేమైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాము. సో రెండు కిలోల చేపలతో ఈ పులుసు అయితే పెట్టబోతున్నాం, అంతే కదమ్మా?
అంతే మేడం.
ఓకే, సో ఇది మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకున్నారు.
అవును మేడం.
చేపల్ని ఆల్రెడీ మంచిగా కడిగి మ్యాగ్నేట్ చేసుకున్నారు.
ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి కలిపి పెట్టేసుకోవాలన్నమాట.
ఓకే, ఎన్ని గంటలు నానబెట్టాలి ఇది?
One hour one
okay, one hour ముందు మనము మ్యాగ్నేట్ చేసి అయితే పెట్టుకున్నాము. సో ఇందులో కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకొని మేము మ్యాగ్నేట్ అయితే చేసేసాము. ఇప్పుడు చేపల పులుసుకి రెండు కిలోల చేపలు అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా అమ్మ చేసిన వంట చేపల పులుసులో ఏంటి ఈసారి కొత్తగానే చూద్దాం. రెండు కేజీల చేపల పులుసుకి మనమైతే one fifty grams oil అయితే వేసాం.
one fifty grams
So
oil వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి.
ఓకే,
ఇప్పుడు ఆవాలు వే చిటపట్లాడి ఆనియన్ వేయాలి.
onions. Okay,
okay, అవి
సో ఆనియన్స్ ఎన్ని వేసుకుంటున్నాం అమ్మ ఇప్పుడు?
టూ హండ్రెడ్ గ్రామ్స్, వంద గ్రాములు
వంద గ్రాములు. ఓకే, సో ఇందాక
ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు టమాటా పేస్ట్ ఇది మేడం.
అమ్మ అప్పటి నుండి మీరు నెల్లూరు నెల్లూరు అంటున్నారు కాబట్టి నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా?
తెలుసు మేడం, ఒక రెండు సార్లు మన దగ్గరకు తినడానికి కూడా వచ్చారనమాట.
ఓకే. ఓహో, అయితే నెల్లూరు పెద్దారెడ్డి మెచ్చిన రాగి సంగటి చేపల పులుసు ఇప్పుడు మన కోసం అయితే చేస్తున్నారనమాట. సో నెల్లూరులో పెద్దారెడ్డి తినంగా మనం ఇచ్చి పడేయచ్చు అనమాట ఈజీగా.
Next onion paste madam.
Okay, ఇందాక మనం ఆనియన్స్ వేసుకున్నాము, ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్ పేస్ట్,
మళ్ళీ కొంచెం పేస్ట్ కొంచెం. ఇప్పుడు టమాటా పేస్ట్.
టమాటో. ఓకే,
ఉప్పు ఇవ్వండి మేడం.
ఏది ఉప్పు?
ఉప్పు ఉప్పు
ఓకే, టేస్ట్ కోసం దొడ్డుప్పు వాడుతుంటారు కదా. ఓకే ఓకే, ఎంత వేస్తున్నారండి?
Two spoons madam.
Two spoons,
రెండు టేబుల్ అంటే ఉప్పు మనకు సరిపడా అనుకోండి, రెండు టేబుల్ స్పూన్లు.
రెండు టేబుల్ స్పూన్ ఉప్పు,
పసుపు ఒక అర స్పూను,
అర స్పూన్. ఇప్పుడు కారం వేస్తున్నారు కదా.
కారం రెండు స్పూన్లు. కారము కొంచెం ఎక్కువ పడుతుంది మేడం, పులుపు అయ్యి క్వాంటిటీ ఎక్కువ వేస్తాం కదా, చేపల పులుసు లేక నాన్ వెజ్లకి కారం ఎక్కువ పడుతుంది అనమాట. ఇది బాగా మగ్గిపోయింది కదమ్మా, ఇప్పుడు ఫిష్ అది చింతపండు రసం పోసేయాలి.
నెక్స్ట్ అంటే చింతపండు రసం. ఓకే, the main ingredient చేపల పులుసులో చింతపండు పులుసు మెయిన్. దీన్ని కూడా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే ఆ పులుసు అనేది మంచిగా అవుతుంది. ఇప్పుడు చింతపండు పులుసు వేసారు కదా, ఎంత క్వాంటిటీ తీసుకున్నారు?
రెండు పావు కేజీ తీసుకున్నా మేడం నేనైతే. పుల్లటి చింతపండు అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది, లేకపోతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి.
Okay okay, సో మెయిన్ పార్ట్ అయిపోయింది, మసాలా పార్ట్ అయితే అయిపోయింది.
పులుపు బాగా. అవును మేడం.
ఓకే, ఇప్పుడు ఈ పులుసు ఎలా అయ్యిందని తెలుసుకోవాలి.
కొంచెం ఇది ఉడికింది అనేది కొంచెం ఆయిల్ పైకి వస్తుంది మేడం, వస్తుంది కదా ఆయిల్ అనేది ఇట్లా రావాలన్నమాట. అప్పుడు పచ్చి వాసన పచ్చి వాసన అనేది పోయినట్టు అనమాట.
ఓకే, పైకి రావాలి. ఓకే ఓకే
పచ్చి వాసన పోయిన తర్వాత ఒక గ్లాసు రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత గ్రే నీళ్ళు వాటర్ వేసుకొని కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించి తర్వాత ఫిష్ ముక్కలు వేసుకోవాలి.
ఓకే
ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్, మనకి ఎంత గ్రేవీ కావాలో అన్ని వాటర్ వేసుకోవాలన్నమాట.
ఓకే, చిక్కగా కావాలనుకుంటే తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
ఇది అవును, ఇది చిక్కుగా వస్తుంది. పులుసు అంటే పులుసులాగా ఉండాలి కదమ్మా, అట్లా.
Okay okay, so two glasses of water.
ఈ ఉడికే కలిగి ఈ చేపలు ఉడికేసరికి అవి ఇంకా చిక్కదనం వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు పలస కనిపించినా కానీ చేపలు మగ్గాలి కదా, దాంట్లో ఆయిల్ ఉడికేయాలన్నమాట. చేపలు మున్నగా ఉంటాయి.
అమ్మ ఇప్పుడు పులుసు అయితే రెడీ అయిపోయింది అంటున్నా.
అవును,
ఇక్కడ చేపలేమో ముళ్ళులు ఉంటాయా దీంట్లో?
ముళ్ళు ఉంటుంది మేడం. ఇదైతే రవ్వ రవ్వ చేప మేడం.
రవ్వ చేప. ఓకే, అంటే ప్రత్యేకంగా అయితే మనం రవ్వ వాడుతున్నాం.
పులుసు అయితే మరిగింది కదమ్మా. ఇప్పుడు చేప పీసెస్ వేస్తున్నా.
ఓకే.
ఈ చేపలు వండేటప్పుడు మాత్రం గిన్నె మాత్రం ఇట్లా ఎడల్పుగా ఉండాలన్నమాట. పీసుకి పీసుకి సంబంధం లేకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టు వేసుకుంటే ముక్క చితకకుండా మంచిగా వస్తుంది పులుసు.
ఓకే,
అయిపోయింది.
ఇక ఇంకా కలపకూడదు దీన్ని. సో ఇది మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలలో ఫిష్
ఇంకా మూత పెట్ట. ఇది అయ్యేతలికి సంగటి చేసేద్దాం.
చేసేద్దాం. సో మనం ఇది అయిపోయేలోపు మనం రాగి సంగటిని ఒక్కసారి చూసేద్దాం.
ఓకే, అయిపోయింది కదా మేడం. కుక్కర్ తీసిన తర్వాత ముందు అన్నాన్ని
అన్నం పూర్తిగా కాలేదు, కొంచెం వాటర్ వాటర్ ఉంది అలాగే.
అట్లే ఉండాలి. పిండి వేస్తాం కదా మేడం, రాగి పిండి, రాగి పౌడర్ వేస్తాం కదా.
ఓకే, రాగి పౌడర్ వేస్తాం కాబట్టి కొంచెం లిక్విడ్ అట్లనే ఉండాలి.
అన్నం ముందు అన్నాన్ని ఇట్లా మంచిగా మెత్తగా చేసుకోవాలన్నమాట. కట్టెతో, కట్టున్నా లేకపోయినా గెంటితో అయినా చేసుకోవచ్చు.
ఓకే.
మంచిగా అయింది కదా.
ఇప్పుడు రాగి సంగటి ఎంత వేస్తున్నాం అన్నట్టు క్వాంటిటీ? ఒక ఫిఫ్టీ
ఇప్పుడు మనం హాఫ్ కేజీ పౌడర్ పట్టద్దు అనుకుంటా madam.
హాఫ్ కేజీ పౌడర్ పడుతుంది.
ఇది గట్టిగా అవ్వాలి కదా madam.
Okay.
Half KG KG మంచిగా కలపాలి. ఇది ఉండలు కట్టకుండా చూసుకోవాలి మేడం.
సో నుండలు కట్టకుండా బాగా కలపాలి.
మనం కలుపుకునేదాన్ని ఇదే కలిపే దాంట్లోనే ఉంటుంది. రాగి సంగటి ఉడకబెట్టడం, పిండి పెట్టడం అది కాదు మెయిన్, ఇదే అనమాట.
ఎంత బాగా కలిపితే అంత.
ఎంత కలిపితే అంత సంగటి మంచిగా వస్తుంది.
ఓకే ఓకే. నుండలు పట్టకుండా చూసుకుంటే మనకి రాగి సంగటి అనేది అంత స్మూత్ టెక్స్చర్లో వస్తుంది.
కొంతమంది వాటర్ కలిపి వాటర్లో కలిపి పోస్తారు అనమాట. ఒక ఐదు నిమిషాలు పిండి వేసాం కదా మేడం, ఉడికేదానికోసం అయిపోయినట్టు.
ఓకే, ఇదంతా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయాలి.
అవును మేడం, చూ చూసేద్దాం.
చేపల కర్రీ అయిపోయిందా? ఓకే సార్ చూద్దాం. ఓకే,
అయిపోయింది మేడం.
మసాలా పౌడర్,
ఓకే, దీంట్లో ఏమేమి మసాలాలు యాడ్ చేశారు?
ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు మేడం.
ధనియాలు, జీలకర్ర, మెంతులు. సో పులుసు అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. దాని మీద మంచి మసాలా వేసుకున్నాం, గార్నిష్ చేసేసుకున్నాం కాబట్టి ఇది సర్వింగ్ బౌల్కి తీసేసుకుంటే ఇది చేపల పులుసు రెడీ.
రెడీ అయిపోయింది.
ఓకే, చూసారు కదా, చేపల పులుసు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ కాదు, కంప్లీట్గా రెడీ అయిపోయింది. సో అక్కడ ఏమేమి కర్రీస్ ఉన్నాయి, ఇక్కడ ఏమేమి చేశారో, అక్కడ వెళ్ళిన తర్వాత ఏమేమి కర్రీస్ ఉన్నాయో అవన్నీ మంచిగా పెట్టుకొని ఆహా అనుకుంటే తినేద్దాం హాయిగా. ఓకే అమ్మా?
ఓకే మేడం.
ఓకే, బాబాయ్ హోటల్లో కలుద్దాం. మనం ఇందాకైతే అమ్మ చేసిన వంటలు అయితే చూసాము. ఇప్పుడు బాబాయ్ హోటల్ దగ్గరికి వచ్చేసాము. మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్లో అయితే బాబాయ్ హోటల్ అయితే ఉంది. సో అందరికీ చాలా ప్లేసెస్లో తెలుసు. అండ్ ఆల్సో ఇది లోటస్ పాండ్లో కూడా ఉంది. సో మనమైతే లోపలికి వెళ్దాము. ఫైనలీ బాబాయ్ గారి హోటల్కి అయితే వచ్చేసాము. ప్లేస్ మాత్రం చాలా చిన్నగా ఉన్నా కూడా చాలా క్యూట్గా సింపుల్గా అయితే కనిపిస్తుంది. ఇందాక నాగమణి అమ్మ చేసిన మంచిగా రాగి సంగటి, అలాగే నెల్లూరు చేపల పులుసు, గ్రీన్ చికెన్ టేస్ట్ చేసేద్దాం పదండి. రాగి సంగటి అయితే నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో ఎలా ఉందనేది. సో ఇక్కడ మనకి రాగి సంగటితో పాటు గోంగూర పచ్చడి ఇచ్చారు. సో వెజ్ కొంచెం స్పైసీగా తినాలి, కొంచెం ఆ రోటి పచ్చడి కూడా తగ్గుతుంటే అలా సూపర్గా ఉంటుందని చెప్పారు. సో ఇలా కొంచెం రాగి సంగటి వేసేసుకొని, సో ఈ రాగి సంగటి ఇప్పుడు చూస్తున్నాం కదా, ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా ఉడికిపోయింది. సో ఇది రాగి సంగటి. సో చేపల పులుసు, ఫిష్ ఇక్కడ పెట్టుకొని రాగి సంగటి మధ్యలో మనం ఈ పులుసు పోసుకుంటే ముక్కకో ముద్ద పెట్టుకొని అలా తినొచ్చు. ఆహా. సో రాగి సంగటి ఈ కాలం జనరేషన్ వాళ్ళు ఎవరు తినట్లేదు, కానీ మంచి ఫుడ్, ప్రోటీన్. చాలా అంటే చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది. సో దీన్ని కొంతమంది రోటి పచ్చడితో కూడా తింటారు. నాకైతే ఈ పులుసుతో బాగాలే నచ్చింది. I'm just enjoying ఇలా అంటారు కదా, సూపర్. సో ఇది తినేలోపు మనము ఇందాక చేసుకున్నాం కదా చికెన్ కర్రీ, సో అది కూడా తెప్పించేసుకుందాం.
సో ఇదే ప్లేట్లో తీసేసుకొని సో గ్రీన్ చికెన్ ఎలా ఉంది ఏంటి బాబాయ్ గారి హోటల్లో అనేది. పీస్ కూడా మంచిగా ఉడికిపోయింది, మీకు చూస్తే అర్థమైపోతుంది పీస్ కూడా మంచిగా ఉడికింది. సో స్పైస్ చాలా ఉంది, మనం కారం వేయలేదు కానీ పచ్చిమిర్చి వేసాం కదా, స్పైస్ అయితే చాలా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి టేస్ట్ని ట్రై చేయాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, మాదాపూర్ హండ్రెడ్ ఫీట్ రోడ్ దగ్గర వైఎస్ఆర్ స్టాచ్యూ పక్కనే బాబాయ్ గారి హోటల్ అయితే ఇక్కడ ఉంది. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి A B N Indian Kitchen. Signing off.